Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
దర్శి నియోజకవర్గంలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో గెలుపోటములపై బెట్టింగులు నిర్వహిస్తున్న కొంతమంది వ్యక్తులు. అయితే ఈ దఫా జరగబోవు ఎన్నికలలో అధిక శాతం టీడీపీ తిరుగు ప్రయాణంలో ఉంటుందని, వైసీపీ అభ్యర్థిదే గెలుపు అంటూ పందాలు కడుతున్నారు. ఇది ఇలా ఉంటే మరికొందరు మెజారిటీ దిశగా పందాలు కాస్తుండుట గమనార్హం. సుమారు ఇరవై వేల ఓట్ల మెజారిటీతో గెలుపు వైసీపీ కైవసం చేసుకుంటుందని అంచనాగా బెట్టింగ్ రాయుళ్లు బెట్టింగులు పెడుతూ అసలు ఈసారి దర్శిలో జరగబోవు ఎన్నికలలో వైసీపీ అభ్యర్థికి సరిపోటీ కాదని పలువురు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయాలలో వెల్లడవుతున్నది.